రిషి వాళ్ళ పెదనాన్న మంత్రి గారు రావటం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడే ఉన్న శైలేంద్ర ఏం డాడీ వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు మీటింగ్ ఏంటి అని అడుగుతుంటే మంత్రి గారు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అని అడిగితే ఏమో తెలియదు, వచ్చాక చెప్తారని చెప్తారు. అందరూ మీటింగ్కి వస్తారు. అక్కడ మంత్రి గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు. డిబిఎస్సి కాలేజీకి ఎండీగా ఎవరు ఉండాలో నిర్ణయించాలి అనుకున్నాను. ఇన్నాళ్ళు వసుధార బాగా చేసింది. వసుధారతో పాటు మీ అందరూ కూడా సహా సహాయ సహకారాలు అందిస్తారు ఆ వ్యక్తికి అనుకుంటున్నాను. ఎవరు ఆ వ్యక్తి అంటే మనుని అని చెప్తారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరు. అక్కడే ఉన్న శైలేంద్ర మాత్రం మనుని పెట్టడం ఏంటి, మా ఇంట్లో మేమందరం ఉన్నాం కదా, నేను కూడా ఆ పోస్ట్కి అర్హుణ్ణే కదా అని అంటారు. మను చాలా నిదానస్తుడు. వసుధార, రిషి, జగతి చేసినట్లుగా చేస్తాడు. మాటలతో మంత్రి మీద కోప్పడ్డ శైలేంద్రని అక్కడే ఉన్న వాళ్ళ నాన్న అరవద్దని, ఎందుకు అలా మాట్లాడుతున్న అర్హత నీకు లేదు కదా అంటే అర్హత ఉన్న వాళ్ళనే పెడతాను అని మంత్రి గారు అంటారు. దానికి కూడా వాళ్ళ నాన్న కోప్పడుతూ ఉంటారు శైలేంద్ర మీద. అప్పుడే మనుని అనగానే ఒక్కసారిగా శైలేంద్ర, మను కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు.